రైట్ రైట్ రైట్
మొక్కజొన్న తేమ చూసే మిషన్. ఇది వెళ్ళిపోతే మనకి సగం టెన్షన్ తీరిపోయినట్టే, సగం కాదు చాలా టెన్షన్ తీరిపోయినట్టే. ఇప్పుడే అన్నా లేదో వర్షం వచ్చేస్తుంది, ఇంకా తూకం అవ్వలేదు. చూడండి అందరూ తార్బల్స్ అయితే మూసాము. అలా ఉంటుంది పరిస్థితి.
చూడండి కింద తడిచి మొలకలు అయితే వచ్చేసినాయి జస్ట్ ఒక్క రోజుకే.
చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. మీరు అంతకుముందు వీడియో చూస్తారు కదా, మొక్కజొన్న ఆడిచ్చింది, అది Advanta P S seven five one మనకి ఎకరానికి నలభై క్వింటాల వరకు వచ్చిందనమాట. సో ఇప్పుడైతే న్యూస్ వీడియో ఆడిస్తున్నాము. యాక్చువల్ మాకు వర్షాలు పడుతున్నాయి, బాగా పడుతున్నాయి. ఈరోజు కొంచెం ఆరింది నేల, నిన్న మొన్న కూడా అసలు బాగా పడింది అనమాట వర్షం. సో ఏంటంటే మొత్తం ఒకసారి ఆడించకుండా, సో రెండు లాట్స్ ఉన్నాయి కదా వెనకాల, ఇదైతే ఇప్పుడు ఆడిచ్చేస్తున్నాము. ఇది ఆడిచ్చేసి ఇది అమ్మిన తర్వాత మళ్ళీ అది ఆడిస్తాము. ఎందుకంటే మళ్ళీ ఇంత ఆడిచ్చిన తర్వాత మనకి ఇది నాకు తెలిసి రెండు వందల క్వింటాల వరకు వస్తుంది ఈజీగా. ఇదంతా ఆరబెట్టుకోవాలన్నా సరే ఇబ్బందిగానే ఉంటుంది వర్షాలు పడే టైంలో. సో అందుకే ఏం చేస్తున్నా అంటే సగం సగం ఆడిస్తున్నాము. ఆడిచ్చేసిన తర్వాత అసలు ఎంత అయింది ఏంటి అనేది కూడా నేను వీడియోలో చెప్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చూడండి ఆడిస్తున్నాము, సేమ్ ప్రాసెస్ లాస్ట్ వీడియోలో చూపించినట్టే. గింజ సైజ్ అది పర్లేదు కానీ అడ్వాంటా కన్నా కొద్దిగా చిన్నగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే షైనింగ్ నాకు ఇది అంత లేదనిపించింది. అడ్వాంటా అయితే చాలా షైనింగ్గా ఉన్నాయి, ఇవి కొంచెం తక్కువ షైనింగ్ అనేది. నాకు ఇదే దగ్గర దగ్గర మూడు గంటల పైన పట్టేసింది. ఎందుకంటే ఇది కూడా కొంచెం పెద్దగానే ఉంది. లాస్ట్ టైం అడ్వాంటా వేసాం కదా, దానికన్నా చూడడానికి పెద్దగానే అనిపిస్తుంది గుట్ట. చూద్దాం ఈల్డింగ్ ఎంత వస్తుందో. ఇదైతే అయిపోయింది. ఇంకా నాకైతే ఇది కొంచెం లాస్ట్ టైం కన్నా కొంచెం ఎక్కువలానే అనిపిస్తుంది. చూద్దాం మొత్తం తూకం వేసే వరకు కూడా ఎంత వచ్చిందో తెలీదు. తార్బల్స్ అయితే మూసేసాము. ఈ నల్ల తార్బల్స్ ఉన్నాయంటే మనకి ఎంత వర్షం వచ్చినా సరే తడబవు.
నూజివీడు దాంట్లో సగం వరకు వేయించాము, ఇంకో సగం అక్కడ ఉందన్నమాట. లాట్ మొత్తం క్లోజ్ చేసాము. వర్షం వస్తే కూడా తడవదు అనమాట. మంచి తార్బల్స్ ఇవి, అసలు లోపలికి వాటర్ అనేది వెళ్ళదు. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు ఇలా క్లోజ్ చేసి ఉంచకూడదు, ఎక్కువ కావు వచ్చేస్తుంది బ్లాక్ తార్బల్ వల్ల. ఇప్పుడైతే వర్షం వచ్చేసేలానే ఉంది, కొంచెం పంపేసింది. టైం అయితే ఫైవ్ థర్టీ అయింది, నాకు తెలిసి వచ్చేస్తుంది. ఇదంతా కూడా నూజివీడు Winner చూడండి. యాక్చువల్లీ సగం ఆడించాము, ఇంకా సగం ఆడించాలి. మాకైతే కంటిన్యూగా ఒక వారం వర్షాలు అయితే చూపిస్తుంది. ఇంకా నైట్ పడతా ఉంది, పొద్దున్న కాసేపు ఎండ వస్తుంది అంతే. ఇవైతే ఆల్మోస్ట్ ఎండిపోయినాయి, రేపైతే తోస్తారనుకుంటే. ఇది వర్షాలు ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా ముఖ్యంగా వడ్లు వడ్లు ఆరబెట్టుకోవడానికి కానీ ఇలాంటి మొక్కజొన్న ఆరబెట్టుకునే ఏ అయినా సరే ఈ వర్షాకాలంలో చాలా కష్టంగా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది వర్షాకాలం కూడా కాదు, పీక్ సీజన్ సమ్మర్, కానీ ఇక్కడ వర్షాలు పడుతున్నాయి ఫుల్గా. చూడండి, రాత్రి పడిన వర్షానికి ఇంకా ఆరలేదు నేల. చూద్దాం ఏమవుద్దాం. ఎత్తిపిచ్చేస్తున్నాం. అసలు టైం అయితే రెండు కూడా అవ్వలేదు, ఒంటి గంట నలభై మూడు అయింది. ఏంటంటే చెప్పడానికి అవుతుంది ఎప్పుడు వస్తుందో వర్షం. నిన్నంతా వేసాము, మొత్తం అంతా వేసిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది.
రెండు ఏడు మూడు నాలుగు తొమ్మిది ఆరు మూడు ఒకటి.
చూడండి మా కష్టాలు. ఇది నూజివీడు వాళ్ళు ఆడ ఆడించాం కదా, ఆడించిన తర్వాత వర్షాలు అయితే పడుతున్నాయి ఇప్పుడు. అవి ఎండబెట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు మాకు. ఇప్పుడు అలాగే మనం తార్బాలు మూసేసి ఉంచితే అది ఫంగస్ వచ్చేస్తుంది. చూడాలి. నిన్న కొంచెం ఎండేసాం, పర్లేదు. కొంచెం ఎండ ఉంటే అసలు అయిపోయేది నిన్న, కానీ అవ్వలేదు అనమాట. భయం వేస్తుంది, వర్షం ఎప్పుడు వస్తుందో తెలియట్లా. ఇప్పుడు ఈ రోజు అయితే అసలు మార్నింగ్ నుంచే జల్లు పడుతూనే ఉంది, ఇప్పుడు కొంచెం తెరిపించింది. ఆ కళ్ళాళ్ళు అక్కడ కూడా ఎంత డ్రై అయినా అయితే తవ్వినా సరే మనకి నీళ్ళు అనేవి నిలబడుతున్నాయి అనమాట. సో మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఇదిగో మళ్ళీ ఇలా కింద పైపులు వేసి ఇలాగా బయటికి వెళ్ళేలా చేస్తున్నాము. ఇలా ఉంటాయి. ఇప్పుడు దగ్గర దగ్గర రెండు లక్షల పైనే ఉంటుంది దాని వాల్యూ. ఇంకా వర్షాలు పడుతూ ఉంటే కష్టమే, ఇలాగే ఉంటాయి కష్టాలు అనేవి రైతులకి. ఇప్పుడు అది కూడా తీసి మళ్ళీ వేరే కొట్టు వేయించారు, ఎందుకంటే కింద వేడి వచ్చేసి అవి కూడా మామూలుగా బూజు వచ్చేస్తాయి. ఆ గుట్టేసాం కదా, అది కూడా తీ మార్పించాలి, కొట్టు మార్పించాలి, అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకి వేయించాలి. ఇక్కడ మొత్తం ఆ బా తెల్ల బరక ఉంది కదా, బరకం కింద నీళ్ళు బాగా వెళ్ళిపోయినాయి అనమాట. సో ఏంటంటే ఇది తార్బాల్ బెస్ట్, నల్లగా ఉన్నాయి కదా ఇవన్నీ కూడా కొంచెం తక్కువ వెళ్తాయి కిందకి నీళ్ళు అనేది, మ్యాక్సిమం వెళ్ళవు. కింద ఉన్నాయి అయితే తడవవు. ఇప్పుడు అది షిఫ్ట్ చేపిస్తుంది దీని మీదకి. చూడండి కింద తడిచి మొలకలు అయితే వచ్చేసినాయి జస్ట్ ఒక్క రోజుకే.
మొత్తం తడిచిపోయినాయి కింద. ఇక్కడ చూడండి, ఇలాంటి తార్బల్స్ అయితే అసలు వేయకూడదు ఇలాంటి బరకాలు అయితే. మేము ఆ రోజు ఎండ ఉంది కదా అని చెప్పి చేసాము. మొలకలు వచ్చినా కూడా ఇక్కడ సపరేట్గా వేయించాము. ఇక్కడ డ్రై అయిపోయిన తర్వాత ఊడిపోతాయి అనుకుంటా మొలకలు కూడా. చూడండి ఎలా వచ్చిందో. రోడ్డుకే వేయించాము, చుట్టూరు ఇలా తీసాము డ్రైన్ అయితే. ఎంత వర్షం పడినా అది అలా వెళ్ళిపోద్ది. మళ్ళీ డౌన్లో ఉన్నదంతా కూడా అలా వెళ్ళిపోద్ది అనమాట కిందకి. ఎందుకంటే ఇది అసలు మనం కళ్ళం చేసాం కదా, అది గట్టిగా ఉండిపోయే నేల కిందకి ఇంకట్లా నీరు అనేది. కాసేపు ఎండ వస్తుంది, ఫుల్ మబ్బులు వేస్తున్నాయి. ఎండ వచ్చినప్పుడు కొంచెం అలా తీసేసి కొద్దిగా లైట్గా ఆరబెట్టి మనం మూసేస్తున్నాము. యాక్చువల్ ఏంటంటే ఇంతకుముందు చూసారు కదా, కింద మొలకలు వచ్చేసినాయి. అవన్నీ కూడా ఏం చేసామంటే ఇక్కడ ఇది రోడ్డు, మా మామూలు మనం తిరిగే రోడ్డు, ఈ రోడ్డు పైన వేయించాము. ఇప్పుడు ఇది ఉంది కదా పొడుగ్గా, ఇదంతా కూడా మొలకలు వచ్చినాయి అనమాట. సపరేట్ చేసాము. ఇదంతా వేయించి ఇక్కడైతే డ్రైన్ కింద తీపిచ్చాము. సో ఇటువైపు వర్షం పడినా మొత్తం పైన వర్షం అటు వచ్చినా సరే వాటర్ అంతా ఇక్కడ వచ్చేస్తాయి అనమాట, ఉండవు, తడిచే ఛాన్సెస్ చాలా తక్కువ. అందుట్లో బ్లాక్ తర్బల్స్ అనమాట, బ్లాక్ తర్బల్స్ వేసాము కింద, అవైతే నీళ్ళు లోపలికి వెళ్ళవు. చూడండి ఇలా అయితే చేస్తున్నాం. ఇంకా మొత్తం అన్ని కింద అన్ని కూడా బ్లాక్ తర్బల్స్ ఉన్నాయి, బరకాలు అయితే వేయలేదు. మొత్తం బరకాలు ఉన్నాయన్నీ కూడా కింద తడిచిపోయి మొలకలు వచ్చేసినాయి అనమాట. అది నాలుగు రోజుల నుంచి ఇది ఆడించి, ఆల్మోస్ట్ ఇది ఐదో రోజు అనుకుంటా ఆడించి. సో ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈరోజు కొంచెం ఎండ వచ్చింది, ఆరబెట్టాము. అంటే రోజు కొంచెం కొంచెం సేపు ఆరబెడుతున్నాము, ఒక గంట ఆరబెడుతున్నాము అంతే, మళ్ళీ మూసేస్తున్నాము, ఎందుకంటే వర్షాలు బాగా పడుతున్నాయి. ఇంకా ఈరోజు ఆల్మోస్ట్ ఆరిపోయింది, తీసుకెళ్తున్నాడు. కాకపోతే ఇది అడ్వాంటా కాదు కదా, నూజివీడు సీడ్స్ కాబట్టి ఒక ఇరవై ముప్పై రూపాయలు తక్కువ కడుగుతున్నారు, ఎక్కడికో పంపించాలంట. అండ్ అందుట్లో నేను చెప్పాలంటే అడ్వాంటా ఉన్నంత అయితే ఇది నాకు సీడ్ చూడడానికి అంత క్వాలిటీగా లేదనిపించింది. సో అదనమాట.
ఇలా రోడ్డు పైన వేయించాం కదా, ఆల్మోస్ట్ ఆరిపోయినాయి. ఇది తేమ శాతం చెక్ చేసే మెషిన్. పదమూడు అలా ఉండాలంటే మన పదిహేడు వస్తుంది.
మొత్తానికి నాలుగైదు రోజులు వర్షంతో చాలా ఇబ్బంది పడ్డాము. లారీ అయితే వచ్చింది తూకాలు చూసుకోవడానికి. ఇది ఒక వంద క్వింటాల దగ్గర దగ్గర ఉండొచ్చు, ఎందుకంటే మన ఇంకా ఆడించాల్సింది ఇంకా ఉంది. న్యూస్ వీడియో దాంట్లో సగమే వేసాం, ఇంకా సగం ఉంది. చూడండి, ఇప్పుడైతే మొత్తం పోగిచ్చే పోగొట్టేసి సంచిలో నింపేసి తూకాలు చూసుకుంటారు. లాస్ట్ వీడియోలోనే ఎంతవరకు సగం ఆడిచ్చాం కదా, ఎంత వచ్చిందో నేను వీడియోలో చూపిస్తాను. మబ్బు చూసారు అసలు ఎలా ఉందో. ఇప్పుడు వచ్చేద్దాం వర్షం అన్నట్టుంది. కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మబ్బు వేస్తుంది. చాలా టెన్షన్ టెన్షన్గా ఎక్కిచ్చేస్తున్నాము ఫాస్ట్ ఫాస్ట్గా. క్లైమేట్ అయితే అసలు చాలా టెన్షన్ పెట్టింది. మబ్బు వేయడం, ఎండ రావడం, మొత్తం మీద అయిపోయింది. ఇంకా బస్తాలు తీసుకెళ్ళి లోడ్ చేయడమే. అసలు ఆ మధ్యలో కొన్ని చినుకులు కూడా పడ్డాయి. చూడండి, మొత్తం మీద అయ్యింది. వెళ్తుంది లారీ అయితే. ఇక్కడ దిగిపోద్దామని చాలా భయం వేసింది, ఏం అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ అది చూస్తాం, రేపు పొద్దున ఎండ వస్తే ఆడిచ్చేస్తాం అది కూడా. వే బ్రిడ్జ్కి అయితే వెళ్తున్నాము. నాకు తెలిసి అంటే బస్తాలు లెక్క వేసుకుంటే తొంభై క్వింటాలు అవుతుందని అనుకుంటున్నాను. చూద్దాం, వే బ్రిడ్జ్కి వెళ్ళి చూపిస్తాను. నాకేంటంటే ఈ కాలువ దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉంటుంది టర్న్ అవ్వాలంటే లారీ అనేది. వే బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు చూడండి, మొత్తం ఎనిమిది వేల నూట ముప్పై ఏమో లారీ వెయిట్, తొమ్మిది వేల ఐదు వందల తొంభై వేలు అయితే వచ్చిందన్నమాట. అంటే తొమ్మిది రెండు ఐదు వందల తొంభై అంటే తొంభై ఐదు క్వింటాలు అయ్యింది. అంటే ఇంకా ఉంది కదా, చూడాలి అది కూడా ఎంత అవుతుందో చూస్తే దాన్ని బట్టి చెప్తా. దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు అయ్యి ఉంటుంది మేము మొక్కజొన్న విరిపించి కొట్టేపించి. దాంట్లో సగం అమ్మే సగం ఆల్రెడీ ఆడిచ్చేసి అమ్మిచ్చేసాం అమ్మేసాము. ఇంకా సగం ఉంది. ఇది దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ నుంచి ఆగిపోయింది అనమాట, వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంక ఈ రోజు ఎండ వచ్చింది, కొంచెం ఆడిస్తున్నాం ఇప్పుడు. మొత్తం అయిపోయిన తర్వాత నేను చెప్తా అసలు మొత్తం ఎన్ని గంటలు అయిందని. ఇరవై రోజులు అసలు అలానే ఉంది, ఏం కాలేదు, బాగానే ఉంది. లోపలేమి ఫంగస్ అది రాలేదు. మొత్తానికి స్టార్ట్ అయింది. ఇంకా లాస్ట్ లాట్ ఇది అయిపోతే అసలు సగం టెన్షన్ తీరిపోద్ది. సగం కాదు, చాలా టెన్షన్ తీరిపోద్ది. ఇంకా ఒక రెండు రోజులు ఎండ వస్తే ఎండ పెట్టేసి అమ్మేయడమే. టెన్షన్ పడ్డాము, ఎందుకంటే ఈ కొట్టేసి ఇరవై రోజులు అయిపోయింది కదా. మధ్యలో అసలు ఒక ఐదారు రోజులు అయితే అసలు తార్పలు కూడా తీయలేదనమాట, వర్షాలు వచ్చినాయి. ఏదైనా ఫంగస్ వచ్చేసి ఉంటుందని చెప్పి అనుకున్నాం, కానీ ఏమి లేదు, అంతా కూడా బాగానే ఉంది. ఇవి కూడా గింజ సైజ్ అది కూడా బాగానే ఉన్నాయి చెప్పాలంటే. మేము అంత ముందర ఆడిచ్చింది అది ఒక సపరేట్ ఉంది, అది కొంచెం నాచుగా అనిపించింది స్టార్టింగ్లో. ఇది మరి వే వేరే మడిది, ఇది ఇది బాగానే ఉంది.
ఇదైతే ఎండకి ఆల్మోస్ట్ ఎండిపోయింది. రేపు పొద్దున ఇంకా సేపు ఎండ పెడితే అయిపోద్ది. ఇదేంటంటే ఇప్పుడు ఇంకా పట్టిందంతా కూడా ఇంకా మామూలుగా ఇలా కొట్టేసేస్తున్నాం, ఎందుకంటే టైం అయిపోయింది. ఇంకా మా లేబర్ కూడా వెళ్ళిపోవాలన్నమాట. ఈవినింగ్ ఇప్పుడు అయితే ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా వేసేసి రేపు పొద్దున ఆరబెడతాం ఇవి. నాకు ఈ లాట్ ఏంటంటే కొంచెం మనం ఇంత ముందర ఇంకో వంద క్వింటాలు ఆడించుకున్నాం కదా, దాని మీద ఎక్కువే కనిపిస్తుంది. చూద్దాం మొత్తం తూకమంతా అయ్యాక ఎంత వస్తుందో. ఇదంతా కూడా నూజివీడు Winner అనమాట. చూడండి, దగ్గర దగ్గర నెల రోజుల నుంచి కష్టపడుతుంటే ఇప్పుడు మొత్తం ఆడించడం అయింది. మొత్తం పది ఎకరాలు కూడా. ఇంకా రేపు ఎండ వస్తే ఫుల్గా ఎండబెట్టేసి ఇంకా అమ్మేయడమే. చాలా ఇబ్బంది అనిపిస్తుంది వర్షాలు వచ్చేటప్పుడు మాత్రం మొక్కజొన్న ఆరపెట్టుకోవడం కానీ ఎండబెట్టుకోవడం కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. యాక్చువల్లీ ఈ టైంలో మరి వర్షాలు కురిసే టైం కాదు, కానీ స్టార్ట్ అయిపోయింది పిచ్చగా. అసలు మే నెలలో అయితే పిచ్చగా వర్షాలు వచ్చినాయి మాకైతే. సో ఇది మొత్తానికి ఆడిచ్చాము. ఇంకా రేపు ఒకరోజు ఎండబెట్టి ఇంకా అమ్మేస్తాం. ఇది యాక్చువల్లీ ఏంటంటే కొంచెం బాగానే ఉందనిపించింది మాకు. ఇదంతా కూడా ఇక్కడ ఉంది కదా ఈమిడదనమాట. మేము ఇప్పుడు ఏదైతే కళ్ళం వేసామో ఇది అడ్వాంటా వేసాం, తర్వాత అది న్యూజివీడు వేసాం, మళ్ళీ తర్వాత అడ్వాంటా వచ్చింది, తర్వాత మళ్ళీ న్యూజివీడు, అలా అనమాట. సో దీంట్లో వచ్చిందంతా కూడా ఇది ఇది యాక్చువల్ చాలా బాగుంది. లాస్ట్ టైం ఆడిచ్చింది ఏంటంటే ఇంత ముందర వీడియోలు చూసారు కదా, అప్పుడు ఆడిచ్చాము తొంభై మూడు క్వింటాలు అయింది కదా, అదే లాస్ట్ మడిది అనమాట. అది అంత గ్రేట్గా లేదనిపించింది అక్కడ ఈల్డింగ్ అయితే. ఇది మాత్రం బాగుంది. ఇది గింజ కూడా సైజ్ అది కూడా బర్లా బాగానే ఉంది. చూద్దాం మొత్తం అంతా ఇది ఎన్ని క్వింటాలు అవుతుంది చూసి దాన్ని బట్టి అడ్వాంటేజ్ ఎక్కువ వచ్చిందా లేకపోతే ఇది ఎక్కువ వచ్చిందో చెప్తాను. చూడండి, నిజంగా ఇది అదృష్టమో లేకపోతే విచిత్రం ఏమనుకోవాలో తెలియట్లేదు. మొత్తం అంత ఆడిచ్చేసాము, అంతా అయిపోయింది, కప్పేసాము. ఇప్పుడు వర్షం వస్తుంది, చినుకులు పడుతున్నాయి చూడండి. ఆయన ఆఫ్ చేశాడు ఇప్పటి వరకు. నేనైతే అది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను, సిద్ధేశ్వర స్వామి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చినుకులు పడుతున్నాయి చూడండి. అసలు ఇప్పుడు వరకు పిచ్చి ఎండేసింది, మొత్తం మా పని అంతా అయిపోయింది, దీన్ని మూసేసాము, ఇప్పుడైతే పడుతుంది. ఇంక ఈ లాస్ట్ లాట్ ఏదైతే ఉందో నేను ఆడించాము కదా, ఈరోజు తూకానికి వస్తా అన్నాడు. ఇప్పుడైతే ఆరబెడుతున్నాము, మధ్యాహ్నం నుంచి వస్తాడు. కొంచెం పలుసుగా ఆరబెట్టేసుకుంటే తొందరగా ఆరిపోతాయి. మేము ఎప్పుడు మొక్కజొన్న వేసినా సరే ఒక్కోసారి వెయ్యొద్దని అనుకుంటాము, కానీ మళ్ళీ వేస్తూ ఉంటాం. చూడండి, ఫుల్గా మబ్బేసింది అసలు. ఇంకా వర్షం పడిపోయేలానే ఉంది. అప్పుడే ఎండ వస్తుంది. ఎప్పుడు మొక్కజొన్న వేసినా సరే మేము వర్షం లేకుండా మొక్కజొన్న అయితే ఇప్పటి వరకు బయట పంపించలే. ఇంతకుముందు ఒక అంటే రీసెంట్గా అయితే వేయలేదు, కానీ ఒక పది సంవత్సరాల క్రితం ఎక్కువ మొక్కజొన్న వేసేవాళ్ళం. తర్వాత అరటి తోటలోకి వచ్చిన తర్వాత ఇంకా మొక్కజొన్న అనేది తక్కువైంది. మళ్ళీ ఈసారే వేసాము. ఎప్పుడు వేసినా అంతే, వర్షం లేనిదే మాత్రం మొక్కజొన్న అయితే అసలు ఇప్పటివరకు బయటకు వెళ్ళాం. ఇది మొక్కజొన్న తేమ చూసే మిషన్.
పదహారు వచ్చింది కదా, ఇది మామూలుగా పదమూడు అలా ఉండాలంట, మనం పదహారు వచ్చింది, అయినా పర్లేదు తీసుకెళ్ళిపోతారంట. మరీ అది పద్దెనిమిది కన్నా ఎక్కువ ఉంటే కష్టం, అది మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఇది పదిహేను పదహారుకి అయితే తీసుకెళ్ళిపోతారు. మొత్తం మీద లాస్ట్ లాట్ ఇప్పుడు కూడా తూకమేస్తున్నారు. క్లైమేట్ అంతా కూడా మొత్తం మబ్బుగానే ఉంది. ఇంక ఇది వెళ్ళిపోతే మనకి సగం టెన్షన్ తీరిపోయినట్టే, సగం కాదు చాలా టెన్షన్ తీరిపోయినట్టే. ఇప్పుడే అన్నానో లేదో వర్షం వచ్చేస్తుంది, ఇంకా తూకం అవ్వలేదు. చూడండి అందరూ తార్బల్స్ అయితే మూసాము. అలా ఉంటుంది పరిస్థితి. వర్షం వస్తుంది, ఎండ వస్తుంది, ఈ టెన్షన్ మధ్యలో మొత్తం మీద నిదానంగా అయితే లోడ్ అయితే చేపిస్తున్నాము. తొందరగా వర్షం వచ్చినా సరే మనకి మోయడానికి పక్కన పొలం వాళ్ళు పెద్ద దార్బల్ ఉందో తీసుకున్నాము. మన క్రికెట్లో అట్లా వేస్తారు కదా పిచ్ మీద, అలాంటిది అనమాట, చాలా పెద్దది అది. చూడండి ఇంకా కొంచెం ఉంది. మొత్తానికి వర్షం వచ్చినా ఆగినా సరే మన పని అయితే అయిపోయింది. చాలా పెద్ద టెన్షన్ రిలీఫ్ అయింది, మామూలు టెన్షన్ కాదు అసలు. చూడండి లోడ్ అయితే అయిపోయింది, ఇంకా లాస్ట్ లోడ్ అనమాట ఇది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంత వర్షాల్లో కూడా మనం మొత్తం సక్సెస్ఫుల్గా ఏం ప్రాబ్లం లేకుండా దాని అయితే అమ్ముకోవడం జరిగింది. సో అది వే బ్రిడ్జ్కి వెళ్ళిన తర్వాత ఎంత తూకమైందో చెప్తాను. ఇక్కడ కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట దాటాలంటే. ఇరంతలా ఇక్కడ కొంచెం tension. Right right right. Nuziveedu first lot వేసాం కదా, అది తొంభై ఐదు క్వింటాల అరవై తొంభై కేజీలు వచ్చింది. తొంభై ఐదు క్వింటాలు తొంభై కేజీలు ప్లస్ మళ్ళీ ఇది వంద క్వింటాలు ముప్పై కేజీలు. చూసారు కదండి వీడియో. ఇప్పుడైతే మొత్తం అసలు ఎన్ని క్వింటాలు అయిందో అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం వేసుకుంది ఐదు ఎకరాలు Advanta P S C seven five one and మిగిలిన ఐదు ఎకరాలు నూజివీడు Winner అనమాట. సో మీరు అడ్వాంటా వీడియో చూసే ఉంటారు. P S C seven five one variety వేసుకున్నాము. అది మొత్తం ఐదు ఎకరాలకి ఇరవై వేల నూట తొంభై కేజీలు వచ్చింది నెట్. దాంట్లో టూ పర్సెంట్ మైనస్ చేయాలి, నూట తొంభై ఏడు క్వింటాలు ఎనభై ఆరు కేజీలు వచ్చింది మొత్తానికి. నూజివీడు Winner కూడా వేసాం కదా ఒక ఐదు ఎకరాలు, అదైతే పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై కేజీలు వచ్చింది నెట్. దాంట్లో మళ్ళీ టూ పర్సెంట్ లెస్ చేయాలి, పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై ఏడు కేజీలు అనమాట. మొత్తం వచ్చేసి ముప్పై తొమ్మిది వేల పదమూడు కేజీలు, అంటే మూడు వందల తొంభై క్వింటాలు అయితే అయ్యింది.
నూజివీడు అయితే నూట తొంభై రెండు క్వింటాలు అయితే వచ్చింది మొత్తం ఐదు ఎకరాలకి. అండ్ అలానే నూట తొంభై ఏడు క్వింటాలు అయితే Advanta P S C seven five వచ్చింది. నూజివీడు ఏంటంటే కొంచెం సీడ్ కూడా డిఫరెంట్ ఉంది అడ్వాంటాకి కంపేర్ చేసుకుంటే, రౌండ్గా వచ్చింది అన్నమాట సీడ్ అనేది. దానికి ఏం చేశారంటే వీళ్ళు ఇంకొక క్వింటాల్కి ఒక ముప్పై రూపాయలు అయితే తగ్గించాడు. రెండు వేల నాలుగు వందలు క్వింటాలు ఉంటే రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలకి అయితే నూజివీడు Winner తీసుకెళ్ళాడు. అండ్ అడ్వాంటా అనేది రెండు వేల నాలుగు వందలకి అమ్మాం మనం. సో ఇది మొత్తం మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.